హృదయం ఓర్చుకోలేనిది గాయం, ఇకపై తలుచుకోరానిది ఈ నిజం. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిబలా, ఏ సంగతి, ఏం గాయమైంది, ఏమైంది నీ మనసు అనుకుంటున్నారా? ఏదో టీవీలో పాట వచ్చింది, అది విని విని మైండ్లో ఎక్కిపోయింది, నోట్లోకి వచ్చేసింది అంతే. వీడియోలోకి పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు Telangana state Gulf model two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, X O variant, all power window, A C, gas fill చేసుకోవాలి. Company paint, non accident, one two piece touch-ups అయినాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, ఓకేనా. బట్ పోతే అమరాన్ బ్యాటరీ ఉంది. Two thousand seven two thousand twenty seven July వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్పీకర్స్ ఉన్నాయి, power steering, all power windows, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, ఓకేనా. బట్ పోతే ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. Company paint, non accident, insurance ఒకటి వ్యాలిడ్ లేదు, రీసెంట్లీ అయిపోయింది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ ఇది రీ అప్లోడ్, ఇంతకుముందు అప్లోడ్ చేసినాం, అప్పుడు నోటిఫికేషన్ పోలే కాబట్టి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాం. దీని ప్రైస్ వచ్చేసి మొన్న మనం recently ninety five thousand negotiable పెట్టినాం. ఈసారి వచ్చేసి eighty six thousand five hundred slightly negotiable, ఎనభై ఆరు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. ఫైనల్ కాదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వరంగల్ కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. రెండు వేల ఏడు రెండు వేల ఇరవై ఏడు జూలై వరకు ఉంది. Power steering, all power window, HUNDAI SANTRO XO top variant, ఓకేనా. Tyres front seal tyres, back వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, అమరాన్ బ్యాటరీ ఉంది, engine body suspension total original ఉంది, ఓకేనా. ఎనభై ఆరు వేల ఐదు వందలు తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మ్యాక్సిమం మనం పెట్టినంత రీజనబుల్గా తక్కువలో ఎవ్వరు పెట్టరన్న, ఎందుకంటే మనం ఏదున్నా క్లియర్గా ఓనర్తో మాట్లాడి రేటు స్కాన్ చేసి తక్కువ చేసి మరి పెడతాం. కార్ అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టి ఎన్ని కార్ ఓనర్ నెంబర్ తీసుకొచ్చి మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven pics పెట్టండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day, happy Sunday, enjoy right అన్న.
HUNDAI SANTRO Xing X O model two thousand seven top model. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ జనగాం నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, A C gas fill చేసుకోవాలి. Total company paint, one two piece touch-ups అయినాయి. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. బట్ పోతే ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది. Two thousand seven two thousand twenty seven July వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ రీసెంట్లీ అయిపోయింది. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫోర్ స్పీకర్స్ ఉన్నాయి, ఓకేనా. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉందంటున్నారు. లోపల రివర్స్ పార్కింగ్ క్యామ్ కూడా ఉందన్న.
ఓకేనా? బట్ పోతే two thousand seven two thousand twenty seven July వరకు ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే పర్ఫెక్ట్ కండిషన్ ఉందంటున్నారు. దీని ప్రైస్ యాక్చువల్లీ ఇది రీ అప్లోడ్. ఇంతకుముందు నైంటీ ఫైవ్ థౌసండ్ పెట్టినాం, ఈసారి మాత్రం eighty six thousand five hundred. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. లోపల న్యూ ఎంబ్రాన్ బ్యాటరీ ఉంది. కార్ అయితే ఇంజన్ ఎక్సలెంట్ ఉందంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే తెలంగాణ స్టేట్ జనగాంలో ఉందన్న, మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వన్ థర్టీ స్పీడ్ కూడా పోతుందని చెప్తున్నారు. రివర్స్ పార్కింగ్ కెమెరా ఉంది విత్ ఎల్సిడి. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిస్తాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? Power steering, all power window, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఎక్స్ఓ వేరియంట్ కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. Below fifty thousand, below one lakh, below one and half lakh కార్లకే first preference ఇస్తా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరూ కార్లో తిరగాలి. ఓకేనా? కార్ అయితే ఇది ఎనభై ఆరు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. గెసతన కార్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జనగాం. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right.